అందరికి నమస్కారం. ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి కా- ముఖ్య కారణం ఏమంటే, రేపు మంగళవారం మా తాడిపత్రి శాసనసభ్యులు జేసీ అస్మిత్ రెడ్డి గారు, మా మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మంగళవారం ఈ ఉరుసు దగ్గరకు వస్తుంది కాబట్టి, మార్చి ఐదు, ఆరు, ఏడు ఉరుసు ఉంది కాబట్టి, దాని గురించి ఇక్కడ సదుపాయాలు కానీ, ఏదన్నా ఇక్కడ డెవలప్మెంట్ గురించి కానీ మీటింగ్ పెట్టమని వాళ్ళు కోరడం జరిగింది. మంగళవారం పొద్దున పది గంటలకు మీటింగ్ అరేంజ్ చేసినాము. ముఖ్యంగా తాడిపత్రి నియోజక- నియోజకవర్గ మైనార్టీస్ కానీ, యువత ఎవరైనా కానీ, ముస్లిమ్స్ కానీ, తెలుగు వాళ్ళు కానీ, మాకు ముస్లిమ్స్ తెలుగు అని సంబంధం లే, ఎవరైనా వాళ్ళ సూచనలు సలహాలు కూడా ఇవ్వాల్సింది కోరుతున్నాము. వచ్చి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు మంగళవారం పొద్దున పది గంటలకు. పోయినసారి కూడా ఇట్లనే నీట్గా ఆయన ఆయన చెప్పిన తర్వాత ఒక నెల ముందు మా మా హ్యాండ్ అయింది దర్గా. అప్పుడు వచ్చి అప్పుడప్పుడు మొత్తం అందరి సలహాలతో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఆ ఉరుసు కూడా ఘనంగా జరిపి జరిపినాము, ఎక్కడ ఆటంకాలు లేకుండా జరిపినాము. ఈసారి అంతకన్నా ఘనంగా చేయాలని చెప్పి మళ్ళీ ఆయన పిలిచి, ఎవరికే కానీ ఆటంకాలు లేకుండా చేయండి రా, ఉరుసు అనేది మొత్తం అలా తాడపత్రి శాసన తాడపత్రి నియోజకవర్గం కాదు, మొత్తం ఎక్కడెక్కడి నుంచో, కడప జిల్లా నుంచి, ఇంకా చిత్తూరు జిల్లా నుంచి, ఎక్కడి నుంచో వస్తారు ఇక్కడికి ప్రజలు బాగా నమ్ముకొని. ఆయన హాజీ సాబ్ అంటే అంత నమ్మకం ఉంది, అందరు వస్తారు కాబట్టి వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా. దీంట్లో వైఎస్ఆర్ పార్టీ, టీడీపీ పార్టీ ఇంకోటి అనేది ఏం లేదు, మేమందరం ఒకటే. ఇప్పుడు ఈ ఊర్లో రెడ్డి గారు అంతా ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్ ఉన్నారు. పోయినసారి అందరు కలిసికట్టుగా కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, అందరు సలహాలు చేసినారు, అందరు మాకు సాయం చేసినారు. అయ్యా ఇది చేయండి, అది చేయండి అన్నారు. వాళ్ళ వాళ్ళ సలహా మేరకు మేము కూడా పనులు చేసినాం, బాగా ఉరుసు జరిగింది. ఈసారి కూడా అట్నే జరపాలని కోరుకుంటున్నాము. మీరు ఎవరన్నా ఉత్సాహం ఉన్నోళ్ళు కూడా వచ్చి మాకు కొద్ది మంగళవారం పొద్దున వచ్చి సలహాలు ఇస్తే బాగుంటుంది.